Practice bits. మొదటి ప్రశ్న, విరేచనాలు మరియు మలేరియా వంటి వ్యాధుల కారకం క్రింది వానిలో. విరేచనాలు మరియు మలేరియా వంటి వ్యాధుల కారకం ఏది క్రింది వానిలో? ప్రోటోజోవా. తర్వాత ప్రశ్న, పిల్లలను కనే జంతువులను ఇలా అంటారు. పిల్లలను కనే జంతువులను ఇలా అంటారు. శిశుత్పాదకాలు అంటారు వీటిని. పిల్లలను కనే జంతువులను శిశుత్పాదకాలు అంటారు, పిల్లలను కనే జంతువులను. తర్వాత ప్రశ్న, ఒక వస్తువు మరొక వస్తువు ఉపరితలంపై దొర్లుతున్నప్పుడు దాని కదలికకు ఉండే నిరోధకత? దొర్లుడు ఘర్షణ. తర్వాత ప్రశ్న, సిఎన్జి యొక్క విస్తృత రూపం ఏమిటి? సిఎన్జి యొక్క విస్తృత రూపం compressed natural gas, CNG abbreviation. తర్వాత ప్రశ్న, భారతదేశపు అత్యుత్తమ టేకు చెట్లు కలిగిన అడవి క్రింది వానిలో. భారతదేశపు అత్యుత్తమ టేకు చెట్లు కలిగిన అడవి సాత్పురా జాతీయ ఉద్యానవనం. ఎక్కువ టేకు చెట్లు కలిగి ఉందన్నమాట. తర్వాత ప్రశ్న, షూటింగ్ స్టార్స్గా పిలువబడే ఖగోళ వస్తువులు క్రింది వానిలో. ఉల్కలు పిలుస్తారు. షూటింగ్ స్టార్స్గా పిలువబడే ఖగోళ వస్తువులు ఏవంటే ఉల్కలు. తర్వాత ప్రశ్న, ఇంట్లో వాడే సాంప్రదాయక సాధారణ విద్యుత్ బల్బు ఎందు ఉండేవి? రెండు ధృవాలు, ఒక ఫిలమెంట్ ఉంటుంది. తర్వాత ప్రశ్న, కార్పుల్స్ అనే ఎముకలు దీనిలో ఉంటాయి. కార్పుల్స్ అనే ఎముకలు దీనిలో ఉంటాయి క్రింది వానిలో. మణికట్టులో ఉంటాయి. తర్వాత ప్రశ్న, అయస్కాంతాలకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. Second option correct answer. స్వేచ్ఛగా వేలాడదీసిన అయస్కాంతం ఎల్లప్పుడూ కూడా ఉత్తర దక్షిణ దిశలనే చూపిస్తుంది. ఇది సరైన సమాధానం. తర్వాత ప్రశ్న, రక్తాన్ని వడపోయు నెఫ్రాన్ యొక్క భాగం ఏమిటి క్రింది వానిలో? గ్లోమరులస్. రక్తాన్ని వడపోయి నెఫ్రాన్ యొక్క భాగం ఏదంటే గ్లోమరులస్. తర్వాత ప్రశ్న, రైతులు కోతలు కోయడానికి ఈ పనిముట్టును ఉపయోగిస్తారు. కొడవలి. తర్వాత ప్రశ్న, ప్రపంచ జల దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? మార్చి 22న జరుపుకుంటారు ప్రపంచ జల దినోత్సవాన్ని. తర్వాత ప్రశ్న, భారతదేశ చరిత్రలో మధ్యయుగ కాలం క్రీస్తు శకం 8వ శతాబ్దం నుంచి 18వ శతాబ్దం వరకు కాలాన్ని భారతదేశ మధ్యయుగ కాలము అంటారు. తర్వాత ప్రశ్న, ఇంగ్లీష్ విద్య మనల్ని బానిసలుగా మార్చిందని పేర్కొంది ఎవరు క్రింది వానిలో? మహాత్మా గాంధీ గారు.
తర్వాత ప్రశ్న, కేరళలోని మోనోజైట్ ఇసుక నిక్షేపాలలో అధిక పరిమాణంలో ఉన్న అణు ఖనిజం క్రింది వానిలో? థోరియం. తర్వాత ప్రశ్న, అంగ మహాజనపదానికి రాజధాని? చంపా. అంగ మహాజనపదానికి రాజధాని ఏదంటే చంపా. తర్వాత ప్రశ్న, సప్తహరిత అరణ్యాలకు సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి క్రింది వానిలో. ఏసిడి మాత్రమే సరైనవి. ఏసిడి మాత్రమే సరైనవి. అధిక వర్షపాతం మరియు ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాల్లో ఈ అరణ్యాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. అదేవిధంగా హిమాలయ ప్రాంతాలు, ఈశాన్య రాష్ట్రాలు, పశ్చిమ కనుమలలో ఈ అడవులు పెరుగుతాయి. అదేవిధంగా ఇక్కడ వృక్షాలు పొడవుగా ఉండి విశాల పత్రాలను కలిగి ఉంటాయి. ఏసిడి మాత్రమే సరైనవి సప్తహరిత అరణ్యానికి సంబంధించి. తర్వాత ప్రశ్న, భారతదేశంలోని అణు విద్యుత్ కేంద్రాలు అవి నెలకొన్న రాష్ట్రాలకు సంబంధించి తప్పుగా జతపరిచిన దాన్ని గుర్తించండి క్రింది వానిలో. Third option wrong answer. Rana Pratap Sagar Uttar Pradesh ఇచ్చారు, రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవి. కల్పకం తమిళనాడు, తారాపూర్ మహారాష్ట్ర, అదేవిధంగా కైగా కర్ణాటక. రాణా ప్రతాప్ సాగర్ ఏ రాష్ట్రమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, ప్రపంచంలో మొట్టమొదటి అతుకులు లేని ఖగోళ గ్లోబును ఈ రాజ్యపు శాస్త్రవేత్తలు రూపొందించారు. మొఘల్స్ రూపొందించారు. తర్వాత ప్రశ్న, భారతదేశంలోని రాష్ట్రాలలో విస్తీర్ణ పరంగా ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం? 7వ స్థానం. తర్వాత ప్రశ్న, రెండు లేక ఎక్కువ రాష్ట్రాలకు ఒకే వ్యక్తిని గవర్నర్గా నియమించవచ్చు అని తెలిపే ఆర్టికల్ క్రింది వానిలో. రెండు లేక ఎక్కువ రాష్ట్రాలకు ఒకే వ్యక్తిని గవర్నర్గా నియమించవచ్చని తెలిపే ఆర్టికల్ 158 క్లాజ్ 3A. తర్వాత ప్రశ్న, నగర పంచాయతీ నిర్మాణంకు సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి క్రింది వానిలో. BCD మాత్రమే సరైనవి, ఏ రాంగ్. ప్రతి నగర పంచాయతీలో వార్డు కౌన్సిలర్లు మరియు చైర్మన్తో ఒక కమిటీ ఉంటుంది. అదేవిధంగా ప్రతి నగర పంచాయతీ కమిటీలో కనీసం 10 మంది ఎన్నుకోబడిన వార్డు సభ్యులు మరియు 3 నామినేటెడ్ సభ్యులు ఉంటారు. అదేవిధంగా నగర పంచాయతీ నోటిఫైడ్ ఏరియా కమిటీ సభ్యులు 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నుకోబడతారు. BCD మాత్రమే సరైనవి, ఫస్ట్ ఆప్షన్ ఏ మాత్రం రాంగ్.
తర్వాత ప్రశ్న, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలలో ఎస్డిజిలో రెండవది ఆకలిని అంతం చేయడం. సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు ఎస్డిజి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ 17 ఉంటాయి ఇవి. తర్వాత ప్రశ్న, ఈ సంవత్సరంలో జ్యోతిరావు పూలే గులాంగిరి అనే పుస్తకాన్ని రాశారు. 1873వ సంవత్సరంలో రాశారు గులాంగిరి జ్యోతిరావు పూలే గారు. తర్వాత ప్రశ్న, విద్యుత్ ప్రవాహం వల్ల కలిగే అయస్కాంత ప్రభావాన్ని మొట్టమొదట గమనించిన శాస్త్రవేత్త క్రింది వానిలో? ఆయిర్స్టెడ్ గమనించారు. విద్యుత్ ప్రవాహం వల్ల కలిగే అయస్కాంత ప్రభావాన్ని మొట్టమొదటిగా గమనించిన శాస్త్రవేత్త ఎవరంటే ఆయిర్స్టెడ్. తర్వాత ప్రశ్న, ఒక వస్తువుపై రెండు అసమాన బలాలు వ్యతిరేక దిశలో పనిచేస్తూ ఉంటే దానిపై పనిచేసే ఫలిత బలం క్రింది వానిలో? రెండు బలాల మధ్య భేదానికి సమానం. తర్వాత ప్రశ్న, ఉష్ణ విద్యుత్ శక్తి తయారీకి ఉపయోగించే శిలాజ ఇంధనం క్రింది వానిలో? నేల బొగ్గును ఉపయోగిస్తారు ఉష్ణ విద్యుత్ శక్తి తయారీకి. తర్వాత ప్రశ్న, గాలిలో 99% వీటి యొక్క మిశ్రమమే? ఆక్సిజన్ మరియు నైట్రోజన్ యొక్క మిశ్రమం ఉంటుంది. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో పరాన్న జీవిని మొక్కను గుర్తించండి. పరాన్న జీవి మొక్కను కస్కూటా. తర్వాత ప్రశ్న, కణం యొక్క స్వయం విద్యుత్ సంచులను వేటిని అంటారు క్రింది వానిలో? కణం యొక్క స్వయం విద్యుత్ సంచులు లైసోజోమ్లు పిలుస్తారు కణం యొక్క స్వయం విద్యుత్ సంచులని. తర్వాత ప్రశ్న, నోటి ద్వారా జీర్ణాశయమును బయటకు పంపే జీవి క్రింది వానిలో? నోటి ద్వారా జీర్ణాశయమును బయటకు పంపే జీవి సముద్ర నక్షత్రం. తర్వాత ప్రశ్న, నెమటోడాలోని విసర్జక అవయవాలు? రెనేట్ కణాలు. నెమటోడాలో విసర్జక అవయవాలు ఏంటంటే రెనేట్ కణాలు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి, సెట్ ఏ సెట్ బిని. కుక్కలు తోకలోపడం అనేది దృశ్య భావ వ్యక్తీకరణ. అదేవిధంగా పిల్లలు వస్తువులను రుద్దుకోవడం అనేది రసాయనిక భావ వ్యక్తీకరణ. అదేవిధంగా కోతులు ఒకదానికి మరొకటి దువ్వుకోవడం అనేది స్పర్శ ద్వారా భావ వ్యక్తీకరణ ఇది. అదేవిధంగా తోడేళ్లు ఊల పెట్టడం అనేది శ్రవణ భావ వ్యక్తీకరణ. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, నైపుణ్యం కలిగి ఉన్న పనుల ద్వారా సంపాదించడాన్ని ఇలా అంటారు? వృత్తి అంటారు. నైపుణ్యం కలిగి ఉన్న పనుల ద్వారా సంపాదించడాన్ని వృత్తి అంటారు. తర్వాత ప్రశ్న, మధ్యప్రదేశ్తో సరిహద్దు లేని రాష్ట్రం క్రింది వానిలో? మధ్యప్రదేశ్తో సరిహద్దు లేని రాష్ట్రం జార్ఖండ్ రాష్ట్రం. తర్వాత ప్రశ్న, మున్నేరు ఈ నదికి ఉపనది?
కృష్ణానదికి ఉపనది. తర్వాత ప్రశ్న, లోథాల్ నౌకాశ్రయం ఈ సముద్రం ఒడ్డున ఉన్నది. లోథాల్ నౌకాశ్రయం అనేది ఈ సముద్రం ఒడ్డున ఉన్నది. అరేబియా సముద్రం ఒడ్డున కలదు. తర్వాత ప్రశ్న, ఈ రాజధాని నగరానికి ఏకశిలా నగరం అనే ప్రాచీన నామం కలదు. ఓరుగల్లుకి. తర్వాత ప్రశ్న, బ్రిటిష్ ఇండియాకు సంబంధించి సరికాని వాక్యాలను గుర్తించండి క్రింది వానిలో. బ్రిటిష్ ఇండియా మొదటి వైస్రాయ్ లార్డ్ మౌంట్ బాటన్ ఇచ్చాడు. ఇది రాంగ్ ఆన్సర్. అదేవిధంగా జేమ్స్ మిల్ అనే జర్మన్ ఆర్థికవేత్త బ్రిటిష్ ఇండియా చరిత్ర అనే పుస్తకాన్ని రచించాడు. ఇది రాంగ్ ఆన్సరే. మిగిలినవి కూడా సరైనవే. తర్వాత ప్రశ్న, సింధులోయ నాగరికతకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి క్రింది వానిలో. Second option wrong answer. మిగిలినవి కూడా సరైనవే. ప్రధాన వృత్తి వ్యవసాయం. సింధులోయ నాగరికత యొక్క ప్రధాన వృత్తి ఏంటంటే వ్యవసాయము. నౌకాశ్రయం ఏదంటే లోథాల్. ప్రధాన నౌకాశ్రయం ఏదంటే లోథాల్. ప్రధాన దేవుళ్ళు అయితే పశుపతి, అదేవిధంగా అమ్మతల్లి. తర్వాత ప్రశ్న, పూర్తిగా పశ్చిమార్ధగోళంలో ఉన్న ఖండం? దక్షిణ అమెరికా. తర్వాత ప్రశ్న, భారతదేశపు మొట్టమొదట ఉపగ్రహాన్ని ప్రయోగించింది. భారతదేశపు మొట్టమొదటి ఉపగ్రహాన్ని ప్రయోగించిన సంవత్సరం 1975వ సంవత్సరంలో ప్రయోగించారు. తర్వాత ప్రశ్న, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలలో 9వ లక్ష్యం ఏమిటి? పరిశ్రమ ఆవిష్కరణ మరియు మౌలిక వసతులు. తర్వాత ప్రశ్న, జనాభా విస్తరణకు సంబంధించి తప్పు వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. Second option wrong answer. ప్రపంచ జనాభాలోని 80% మంది ప్రజలు కేవలం 10 దేశాల్లోనే ఉన్నారు. ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. భూమధ్యరేఖకు దక్షిణంగా కంటే ఉత్తరాన ఎక్కువ మంది ప్రజలు నివసిస్తున్నారు. అదేవిధంగా ప్రపంచ జనాభాలో మూడో వంతు మంది ప్రజలు ఆసియా, ఆఫ్రికాలో నివసిస్తున్నారు. అది కరెక్టే. ప్రపంచవ్యాప్తంగా జనాభా విస్తరణ అసమానంగా ఉంది. ఇది కరెక్టే. తర్వాత ప్రశ్న, విజయనగర రాజ్యకాలంలో విషవాయువులను గుర్తించడానికి వీటిని ఉపయోగించేవారు. కానరీ పక్షులను ఉపయోగించేవారు. తర్వాత ప్రశ్న, భూ వాతావరణంలోని ఆర్గాన్ వాయువు శాతం ఎంత? 0.93% మాత్రమే.